హలో బాబాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనము బ్రేక్ఫాస్ట్కి చాలా మంచి టిఫిన్ తింటున్నాం, చపాతీ అండ్ vegetable curry. ఈరోజు స్పెషల్గా మా ఇంద్ర సాటర్డే అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్కి చాలా కష్టపడి ప్రిపేర్ చేసింది. చాలా టేస్టీగా ఉందండి, సూపర్గా ఉంది. బట్ ఈ curry ఎలా చేయాలి అనేది మనం ఈ వీడియో మెయిన్ టాపిక్. బట్ ఆ టాపిక్లోకి వెళ్దామండి. చాలా టేస్టీగా ఉంది, సూపర్గా. ప్రతి ఒక్కరూ దీన్ని ఫాలో అయిపోండి. ఓకే, మనం మేకింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, యా ఫస్ట్ మనము ఆనియన్స్ ప్లస్ క్యాప్సికమ్, అలాగే టమోటా, అలాగే క్యారెట్, అలాగే ఆలు మొత్తం అన్నీ కూడా ఇలాగ ముందుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం ఇంకా స్టవ్ ఆన్ చేయాలి. స్టవ్ ఆన్ చేసి ఒక మంచి ప్యాన్ పెట్టుకొని స్టార్ట్ చేయాలి. ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర మొత్తం అవి రెండు వేసిన తర్వాత అవి బాగా ఏగనివ్వాలి. ఎందుకంటే అవి బాగా చిటపట్లాడితేనే అది ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. కాబట్టి అది కంప్లీట్ అవ్వాలి. అందుకోసం కొంచెం మనము వెయిట్ చేయాలి. యా ఎందుకంటే ఆయిల్ అంతా బాగా వేడైతే కానీ అవి చిటపటలు రావు కాబట్టి కొద్దిగా వెయిట్ చేసి అలాగే మనము ఒక స్పూన్తో మనం అలాగా తిప్పాలి. తిప్పితే మొత్తం అంతా హీట్ అయిపోతుంది బాగా. ఓకే, మనకు అంతా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ వేసి మనకు బాగా ఉడకనివ్వాలి. ఆయిల్ ఆయిల్లో అవి బాగా వేగిన తర్వాత మనం వేరే వేసుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం వేగనివ్వాలి. యా ఫ్రై అవ్వాలి బాగా. తర్వాత కొంత కరివేపాకులు కొన్ని వేసుకొని కొంత చేసుకోవాలి. అన్నీ కూడా బాగా కలబెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇంకా అన్ని వెజిటేబుల్స్ మళ్ళీ మనము వేసుకోవాలి. క్యారెట్ వేసుకోవాలి. యా క్యారెట్ అన్నీ వేసుకున్న తర్వాత అలా నెక్స్ట్ అలాగే ఇంక పొటాటో, పొటాటో అంటే బంగాళదుంప, బంగాళదుంప ముక్కలు కూడా అన్నీ వేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్, క్యాప్సికమ్ కూడా అన్నీ కలుపుకోవాలి. అలాగే నెక్స్ట్ టమోటో, టమోటో కూడా మొత్తం అన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ కలుపుకొని నూనె వేసాం కాబట్టి కింద నూనెలో బాగా మగ్గనివ్వాలి.
బాగా మగ్గనివ్వాలి. కొంచెం బాగా అలాగా కలయ తిప్పినట్లయితే మొత్తం ఆయిల్ అంతా మొత్తం వెజిటేబుల్స్ అన్నిటికీ బాగా అంటి పట్టుకుంటుంది. అలాగే మనకి చాలా బాగా వేగుతాయి. కాబట్టి కొంతసేపు మనం దానికి మూత పెట్టుకొని కొద్దిసేపు వెయిట్ చేయాలి. తర్వాత అప్పుడప్పుడు మధ్యలో మనము ఈ వెజిటేబుల్స్ని ఖచ్చితంగా మనం అప్పుడప్పుడు అలా కలయబెడుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. కాబట్టి అలాగా మధ్య మధ్యలో ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్కి ఒకసారి అలాగా కలయబెడుతూ ఉండాలి. నెక్స్ట్ ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలు ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత కొంత వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లోనే మొత్తం మగ్గవు కాబట్టి కొంత మనము ఉడికే దానికోసం కొంచెము వెజిటేబుల్స్ ఉడకాలి కాబట్టి కొంత వాటర్ అనేది మనము యాడ్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు వెజిటేబుల్ ఫ్రై చేస్తున్నాం అంటే ఒక కర్రీ అంటే వాటర్ అనేది లేకోకుండా మనకు ఓన్లీ వెజిటేబుల్స్ లాగానే ఉండాలి కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, తక్కువ వాటర్లోనే మగ్గించుకోవాలి. మళ్ళీ కొద్దిసేపు మనము మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేయాలి. తర్వాత మనం ఏం చేయాలంటే తర్వాత కారం పొడి, తర్వాత పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి, ఉప్పు తగినంత ఎంతైతే కావాలో అంత ఉప్పు మనము యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అలాగే మనము యాడ్ చేసుకోవాలి. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత అంతా అన్ని వెజిటేబుల్స్కి ఈ కారము వెల్లుల్లి అన్నీ కలియబెట్టాలి. మొత్తం అన్నీ కలియబెడితే మొత్తం అన్నింటికి కూడా కరెక్ట్గా కలిసిపోతుంది. అలాగే అందు తిప్పిన తర్వాత మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేయాలి. తర్వాత కొంత కొబ్బరి పొడి, కొబ్బరి పొడి కోకోనట్ పౌడర్ కొంత వేసుకోవాలి. కోకోనట్ పౌడర్ చాలా టేస్ట్ వస్తుంది, అది కూడా మనకు చాలా హెల్తీ కూడా. అలాగే ధనియాల పొడి వేశారు, అది బాగా అంతా మిక్స్ చేసుకోవాలి, బాగా అలా మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అల్లం అనేది ఏంటంటే జీర్ణాశయ సంబంధించి డైజెషన్ పవర్ని పెంచుతుంది. అలాగే వెల్లుల్లి అనేది హార్ట్కు చాలా హెల్తీగా ఉంటుంది. హార్ట్ బ్లాక్ అంటే బ్లాక్స్ అవుతాయి. హార్ట్ దగ్గర ఉన్నటువంటి కొవ్వును కరిగించే శక్తి మనకు వెల్లుల్లికి ఉంటుంది. కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ మిక్స్ చేసుకోవాలి. అలాగే లాస్ట్లో గరం మసాలా పౌడర్ కొంత వేసుకొని ఒక టూ మినిట్స్ చాలు. ఇంకా ఒక టూ మినిట్స్ వెయిట్ చేసి ఇంకా చూస్తే మొత్తం ఆయిల్ అంతా కూడా కనబడుతుంటుంది. మొత్తం అంతా ఉడికిపోయింది, ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. యా ఓకే, మన curry is ready. Yeah ready to eat అనమాట. Okay okay ready to eat. Okay friends, మనం ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఈ curry లేకి మనం చపాతీతో మనం. గుడ్ మార్నింగ్ బాబాయ్. యా అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా, మీరు బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఓకే, ఈరోజు మన బ్రేక్ఫాస్ట్, ఈరోజు మా ఇంద్ర మంచి చపాతీ ఒక vegetable curry చేయడం జరిగింది. ఒకసారి చూద్దాం టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఓకే, మన చపాతీ తీసుకుందాం. ఓకే, చపాతీ ఒకటి లో చాలా బాగుంది చపాతీ. ఓకే, అలాగే curry, vegetable curry, wow wow సూపర్గా ఉంది. అరే రే ఓకే, కేక, wow super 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 అమ్మ. Okay okay right right okay, curry super. Yeah vegetable curry చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. ఈరోజు అదే పనిగా ఈరోజు నా కోసమే చేశారు. ఈరోజు Saturday, Saturday special. Yeah chapati chapati chapati, wow super super, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది.
Super super super. Super.